జీవిత రహస్యం, మనుషుల జీవిత రహస్యం ఎలా ఉంటుంది? బిడ్డ పుట్టినప్పుడు లాలీ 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 లాలీ. ఆ బిడ్డ నుంచి 16 ఏళ్ల వయసు వచ్చినప్పుడు ప్రాయంలో, 16 ఏళ్ల ప్రాయంలో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలిరా. ఇది 18 ఏళ్లకు ఆ మనిషి ఎలా ఉంటాడంటే, ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్లుంటుంది చెలి. 18 నుంచి 28వ 25వ ఏళ్లకు వచ్చేటప్పుడు పోయే పోయే నా లవ్వే పోయే, వాయే పాయే నా లవ్వే పాయే. అది 35 ఏళ్లకు వచ్చేటప్పుడు ఆ మనిషి అలా మారుతాడు. ఎందుకే రమణమ్మ పెళ్ళెందుకే రమణమ్మ, ఓహో ఎందుకే రమణమ్మ పెళ్ళెందుకే రమణమ్మ. 35 నుంచి 45 ఏళ్ళ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది? జన్మమెత్తితిరా అనుభవించితిరా, జన్మమెత్తితిరా అనుభవించితిరా. 35 నుంచి 45 ఏళ్లకు వచ్చినప్పుడు, 45 ఏళ్ల నుంచి 55 ఏళ్లకు వచ్చినప్పుడు ఆ మనిషి ఎలా ఉంటాడు? సంసారం ఒక చదరంగం జీవితం అలా. 55 నుంచి 65 ఏళ్లకు ఎలా ఉంటాడు అన్నది. కాశీకి పోయాను రామహరి, శివుని బూడెదను తెచ్చాను రామహరి, నే కాశీకి పోయాను రామహరి, శివుని విభూతినే తెచ్చాను రామహరి. రామ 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 హరే కృష్ణ. 65 నుంచి 75 ఏళ్లకు వచ్చినప్పుడు జగమంత కుటుంబం మాది, ఏకైక జీవితం నాది. ఇది 75 నుంచి 85 ఏళ్లకు వచ్చేటప్పుడు రాలిపోయే పువ్వా నీకు రగాలెందుకే, తోటమాలిని తోడులేడుగా, వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, ఇది 75 ఏళ్లకు, 85 ఏళ్లకు, ఇక 100 సంవత్సరాలు వచ్చేటప్పటికి చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, చుక్కల్లో చుక్కవై వెళ్ళినోడు. ఇది మానవ జీవిత రహస్యం ఇలా ఉంటుంది. ఈ జీవితం కోసం ఆరాటం ఎందుకో? ఉన్నది సంతోషంగా, ఆనందంగా నీవు బ్రతుకుతూ 10 మందికి ఉద్ధరించగల శక్తి మనిషిలో ఉండాలి. మనిషి భౌతికం, కానీ కీర్తి మాత్రం శాశ్వతం. ఇది ఈనాటి ఈ జీవిత రహస్యం ద్వారా మీకు తెలియజేయడం జరిగింది.